హాయ్ నమస్తే, welcome to Jora Lakshmipuram అండి. ఇప్పుడు అంతా కూడా మనకి ప్లెయిన్ క్లాత్లు మనకి రెడీ వేరే డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వేసుకుంటున్నారు కదా, అట్లాగే ఈ- దానికి సెట్టింగ్ గా ఈ ఫ్యాబ్రిక్ అయితే బాగా నడుస్తుందండి. దీన్ని విచిత్ర సిల్క్స్ అని అంటున్నారు. దీనికి ఇట్లాగా చిన్న చిన్న మనకి ఇట్లా స్టోన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. శారీ అంతా చిన్న చిన్న స్టోన్ వర్క్ వస్తుంది దీనికి. మన దగ్గర ఇట్లాగా అంటే ఇది సిక్స్ మీటర్సే వస్తుందండి. బ్లౌజ్ అయితే మనం విడిగా మనం ఏదైనా పేరప్ చేసుకోవాలి. ఇదే అయితే బాగుండదు కాబట్టి వేరే క్లాత్ తో మనం మంచిగా డిజైన్ చేసి చేపించుకుంటే బాగుంటది. ఇవన్నీ మీకు మంచి క్లాత్ అండి, చాలా బాగుంటుంది. మంచి బ్లౌ మన దగ్గర రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. దానికోసం అని చెప్పేసి ఈ- ఈ- ఈ శారీస్ ప్లెయిన్ శారీస్ కూడా ఇట్లా పెడతాం అనమాట. ఇవన్నీ మీకు ఫోర్ హండ్రెడ్ కే వస్తాయండి. చూడండి, మంచి చాలా బాగుంటుందండి కట్టుకుంటే. ఈ మంచి బ్లౌజ్ సెట్ చేసి ఇప్పుడు స్టూడెంట్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు అనమాట. ఇట్లా బ్లాక్ లో అయితే ఎక్కువ అడుగుతున్నారు. ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్ లో ఉంది. మంచి రెడీమేడ్ ఫ్లోరల్ డిజైన్ ఉన్న అట్లా వాటికి ఇట్లా బ్లౌజులు వేసుకుని ఈ శారీకి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మన షాప్ వచ్చి గుంటూరులో ఉంటుందండి, లక్ష్మీపురంలో. నీళ్ళ ట్యాంకీలు అయినా అడిగినా కూడా ఎవరైనా చెప్తారు. మన హాలీవుడ్ థియేటర్ బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట లక్ష్మీపురంలో.